ఏదన్నా పెద్దవాళ్ళు చెబితే ఒక మాట వినండి ఎవరైనా. వాళ్ళు ఎంతో అనుభవంతో చెప్తారు. మనం మంచిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని చెప్తారండి వాళ్ళు. ఎంత కష్టమైనా దాన్ని నెరవేర్చడానికి చూడాలి. మన కోసమే కదండి చెప్పేది. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? రాత్రి నిద్రపోతుంటే మా అత్తగారు కల్లోకి వచ్చారండి. కల్లోకి వచ్చి, అమ్మ కోడల, ఈసారి నవరాత్రులకి రోజుకో రకం చొప్పున చీరలు తొమ్మిది చీరలు కొనుక్కొని రోజుకో చీర కట్టుకొని సంతోషంగా ఆనందంగా ఉండమ్మా, మా ఇంకా లక్ష్మీదేవి నువ్వే కదా ఇంటికి కొనుక్కో అని చెప్పారండి. సరేనని నేను తెల్లారి లే లేచాక మా ఆయనకి చెప్పానండి. ఇలా మా అత్తగారు కల్లోకి వచ్చి ఇలా చెప్పారు కొనుక్కోమని, మీకు చెప్దామంటే మీరేమో నిద్రపోలేదంట, అందుకని నాకు వచ్చి చెప్పిందండి అన్న. అంతేనండి, తేలకల్లేశారు. ఇక పెద్దలు చెప్పిన మాట వినాలి కదండి. నేను మా అత్తగారి మాట నెరవేరుస్తానండి, ఈసారి గట్టిగా నెరవేరుస్తాను. మీరు కూడా పెద్దలు చెప్పిన మాట వినండి.